రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు సుగంధ ద్రవ్యాలు అంటే లిల్లీ పూలు సాగు గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. ఈ లిల్లీ పూలని సంపంగి పూలు అని కూడా పిలుస్తారు. లిల్లీ పూలను అలంకరణ కొరకు వాడతారు. పూల నుంచి సుగంధ తైలం ఉత్పత్తి చాలా లాభదాయకం. డబుల్ రకాలను కట్ ఫ్లవర్లుగా వినియోగిస్తారు. మన రాష్ట్రంలో పదిహేడు వందల యాభై ఎనిమిది హెక్టార్లు సాగు చేయబడుతూ పన్నెండు వందల నాలుగు వందల పన్నెండు వేల నాలుగు వందల ముప్పై టన్నుల దిగుబడిని ఇస్తూ ఉందను. వాతావరణం సమశీతోష్ణలో వేయదగినటువంటి పంట. ఇరవై నుంచి ముప్పై సెల్సియస్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. బాగా సూర్యరశ్మి సోకే ప్రదేశాన్ని ఎన్నుకోవాలి. నీడ ఎక్కువగా ఉంటే మొక్కలు బలహీనంగా పొడవుగా పెరుగుతాయి. నేలలు ఎలాంటి రకాలు ఉండాలి? వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. సారవంతమైన ఒండ్రు నేలలు బాగా అనుకూలం. మురుగునీరు నిలవకూడదు. నీరు నిలిచే భూముల్లో వేరు వ్యవస్థ దెబ్బతిని పెరుగుదల తర్వాత పూత తగ్గిపోతుంది. నాటే సమయం జూలై, ఆగస్టు మాసాల్లో నాటేందుకు అనుకూలంగా ఉంటుంది. ప్రవర్తనం దుంపల ద్వారా ప్రవర్తనం చేస్తారు. ఒక్కొక్క దుంప సుమారు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వ్యాసం కలిగి ఉన్నట్లయితే పూలకాడ బలంగా పెరిగి ఎక్కువ పూలు పూస్తాయి. రకాలు దీంట్లోనే సింగిల్ రకాలు Hyderabad single, Prajwal, Calcutta single, Singar ఈ మరియు డబుల్ రకాలు హైదరాబాద్ డబుల్, కలకత్తా డబుల్, వైభవ్, సుహాసిని ఇవి దీంట్లో రకాలు ఉంటాయన్నమాట. సింగిల్ రకాలు దండల తయారీలో, డబుల్ రకాలు బొకేల తర్వాత ఫ్లవర్ వేస్లలో ఉంచడానికి అనుకూలంగా ఉంటాయి. నాటే దూరం దీనిని వరుసల మధ్య ఇరవై ఇంటూ ముప్పై సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య పది ఇంటూ ఇరవై సెంటీమీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. ఎరువులు సేంద్రియ ఎరువులతో పాటు నత్రజని, భాస్వరం, పొటాష్ ఎకరాకు ఎనభై కేజీల చొప్పున వేయాలి. నత్రజని ఎరువును మూడు దఫాలుగా దుంపలు నాటిన తర్వాత ముప్పై, అరవై, తొంభై రోజుల్లో వేసుకోవాలి. నీటి యాజమాన్యం అవసరం మేరకు ఏడు నుంచి పది రోజుల వ్యవధితో నీటి నీటి తడులు ఇస్తూ ఉండాలి. దిగుబడి ఎకరాకి అరవై కేజీల నుంచి డెబ్బై కేజీలు పుష్పగుచ్చాలు, తర్వాత మూడు నుంచి నాలుగు టన్నుల విడిపూల విడిపూల దిగుబడిని పొందవచ్చు. సూక్ష్మ పోషకాలు వాడకం ఎలా? సూక్ష్మ పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు సూక్ష్మ పోషకాలు లిల్లీ పంటలో ఎంతో ఉపయోగపడతాయి. కావున జింక్ సల్ఫేటు నలభై పాయింట్ ఐదు పర్సెంటు, ఫెర్రస్ సల్ఫేటు నలభై పాయింట్ రెండు percent, boric acid zero point one శాతం కలిపి లీటరు నీటితో అనుకూలమైన ఆకులపైన పిచికారీ చేయాలి. సస్యరక్షణ పనులు: లిల్లీ పూలను తామర పురుగులు, పేనుబంక, మొగ్గతొలుచు పురుగులు మరియు నిలోమోడులు ఆశించే అవకాశం ఉన్నది. రసం పీల్చే పురుగులు నివారణకు లీటర్ నీటికి థైమోథోయేట్ రెండు మిల్లీలు లేదా క్వినాల్ఫాస్ టూ పాయింట్ జీరో మిల్లీలు కలిపి పిచికారీ చేయాలి. మొగ్గ తొలుసు పురుగు నివారణకు క్వినాల్ఫాస్ రెండు మిల్లీలు లేదా కార్బరిజ్ కార్బరిల్ మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. నిమటోడ్స్ నివారణకు ఫ్యూరథాన్ గుళికలు ఎకరాకి ఎనిమిది నుంచి పది కిలో భూమిలో తడి ఉన్నప్పుడు వేసి నివారించుకోవచ్చు. లిల్లీలో వాతావరణ పరిస్థితులను అనుసరించి కాండము కుళ్ళు తెగులు మరియు పూమొగ్గ కుళ్ళు తెగులు ఆశించే అవకాశం ఉంది. నివారణకు గాను కార్బెండిజం ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా దీంట్లో పురుగులు నివారణ చూసుకుంటే ఆకుగూడు పురుగు. ఈ పురుగు ఆశించిన ఆకులు మరియు పుష్పాలు ఒక గుహలాగా కనిపిస్తాయి. నివారణకు గూడులను దులిపివేయాలి. దీని నివారణకై ఇమిడాక్లోప్రిడ్ రెండు మీటర్లు రెండు మిల్లీ లీటర్లు, డైమోడోథోయేట్ రెండు మిల్లీ లీటర్లు, ఎసిటాక్స్క్రిప్రిడ్ జీరో పాయింట్ త్రీ గ్రాములు మందులను ఏదో ఒకదాన్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నులి పురుగులు. ఈ పురుగు ఆశించిన మొక్కలు ఎండిపోతాయి. నివారణకై పది గ్రాముల ఫోరేట్ గుళికలను మొక్క మొదల్లో వేయాలి. తర్వాత పురుగులు అయిపోయింది కదా, తెగులు గురించి తెలుసుకుందాం. దుంపుకుళ్ళు తెగులు. తెగులు సోకిన మొక్కలు ముదురు ఆకులు మంద ముందుగా వాడిపోయి గోధుమ రంగుకు మారిపోతాయి. మారిపోయినాక ఎండిపోతాయి. తర్వాత లేత ఆకులను వ్యాపించి దుంపలు కుళ్ళి మెత్తబడిపోతాయి. దీని నివారణకు కాపర్ ఆక్సి క్లోరో క్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి లేదా Ridomil M Z gold two grams litre నీటికి కలిపి ఆ ద్రావణంలో నేలను తడపాలి. ఆకుమచ్చ తెగులు. ఆకులు మరియు పూల కాడల మీద ఎర్రటి తుప్పు మచ్చలు ఏర్పడతాయి. ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో పూలదండలు, పూల కాడలు మొత్తం ఎండిపోతాయి. ఈ నివారణ ఏం చేయాలంటే హెక్సాకోనాజోల్ రెండు మిల్లీ లీటర్.